మీ ఇష్టం, జైలుకు వెళ్లేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నా అన్న వైసీపీ మాజీ మంత్రి anil kumar yadav. వైఎస్ జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తామన్నారు మాజీ మంత్రి anil kumar yadav. అలాగే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పుకొచ్చారు. తాను పార్టీ మారుతున్నట్లు కొన్ని ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం వైఎస్ జగన్ వెంటే ఉంటానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాను క్లీన్ స్వీప్ చేసేలా కృషి చేస్తామని, జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తామని అన్నారు. తన మీద తప్పుడు కథనాలు రాసి వ్యూస్ పెంచుకుందామని కొన్ని ఛానల్స్ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాయని అన్నారు. తన మీద వార్త రాయడం వల్ల ఛానల్స్ రేటింగ్స్ పెరుగుతాయి అంటే రాసుకోవచ్చని అన్నారు. కొన్ని వ్యక్తిగత కారణాల రీత్యా కొద్ది రోజులు జిల్లా రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు చెప్పారు అనిల్ కుమార్. త్వరలోనే జిల్లా రాజకీయాల్లో యాక్టివ్ అవుతాను. నాన్ స్టాప్ కార్యక్రమాలు చేస్తున్నాను. పాత కేసుల్లో తనను అక్రమంగా అరెస్ట్ చేయాలంటూ కొందరు లోకేష్ వెంట తిరుగుతున్నారని, అధికారం చేతిలో పెట్టుకొని నాపై అక్రమ కేసులు పెట్టించి శునకానందం పొందాలని చూస్తున్నారని అన్నారు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, భరిస్తా. తామేమీ అధికారంలోకి వచ్చిన తరువాత వడ్డీతో సహా చెల్లిస్తామని అన్నారు anil kumar yadav.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.